అందరికీ నమస్కారం. కన్యరాశివారికి ఫిబ్రవరి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. కన్యరాశివారి ఫిబ్రవరి 2025 నెలవారీ జాతకం. కన్యరాశివారికి గోచారరీత్యా ఈ నెల మంచి ఫలితాలను అందిస్తుంది. ఏడవ ఇంట్లో శుక్రుడు మరియు రాహువు, మీ రాశిలో కేతువు స్థితి వలన వ్యక్తిగత జీవితంలో కొన్ని మంచి మార్పులు సంభవిస్తాయి. ఐదవ ఇంట్లో సూర్యుడు మరియు బుధుడు ఉండటం వల్ల మీ నిర్ణయ శక్తి మెరుగుపడుతుంది. పదవ ఇంట్లో కుజుడు ఉండటం వృత్తిపరమైన మంచి అభివృద్ధికి దోహదపడుతుంది. తొమ్మిదవ ఇంట్లో బృహస్పతి ఉండటం వలన ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఆరవ ఇంట్లో శని ప్రభావం వలన శత్రువులు దూరమవుతారు. అయితే శని ఐదవ ఇంటిని కూడా పాలించడం వలన విద్యా విషయాలలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ నెల ప్రారంభంలో ఆరోగ్య విషయాలలో శ్రద్ధ అవసరం. ధ్యానం మరియు యోగా వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీకు మేలు చేస్తాయి. నెల మధ్యలో వ్యాపార లావాదేవీలు మంచి లాభదాయకంగా ఉంటాయి. గృహ సంబంధిత నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. విద్యార్థులకు మంచి కాలం. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కుదురుతాయి. ఫిబ్రవరి 10, 11, 12 తేదీలలో ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా వ్యవహరించాలి. అనవసర ఖర్చులు నియంత్రించాలి. కన్యరాశివారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే కుటుంబ జీవితంలో కొన్ని మార్పులు సంభవిస్తాయి. నాల్గవ ఇంటి అధిపతి బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో ఉండటం వలన కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన మెరుగుపడుతుంది. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. సోదర సోదరీమణుల సహకారం లభిస్తుంది. పిల్లల విద్యా విషయాలలో ప్రగతి కనిపిస్తుంది. కుటుంబ ఆస్తుల విషయంలో కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. వృద్ధుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. గృహ నిర్మాణం లేదా మరమ్మతులు చేపడతారు. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. కుటుంబ సభ్యులతో వినోద ప్రయాణాలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం బాగుంటుంది. పూర్వీకుల ఆస్తుల వలన లాభం పొందుతారు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ గౌరవం పెరుగుతుంది. పితృ సంపద పెరుగుతుంది. కుటుంబ వ్యాపారం విస్తరిస్తుంది. కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. కన్యరాశి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఈ నెల ఆర్థికంగా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. నెల ప్రారంభంలో ఆదాయం మెరుగుపడుతుంది. అనేక మార్గాల నుండి ధనప్రాప్తి ఉంటుంది.
పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందుతారు. అదనపు ఆదాయ మార్గాలు లభిస్తాయి. పూర్వ బకాయిలు వసూలు అవుతాయి. భూమి ఆస్తుల విక్రయం ద్వారా లాభం పొందుతారు. విదేశీ పెట్టుబడులు ఫలప్రదంగా ఉంటాయి. బ్యాంకు లావాదేవీలు సజావుగా జరుగుతాయి. కుటుంబ సభ్యుల నుండి ఆర్థిక సహాయం లభిస్తుంది. వ్యాపార విస్తరణకు రుణాలు మంజూరు అవుతాయి. పెండింగ్ బిల్లులు చెల్లింపు అవుతాయి. స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. పదవ ఇంట్లో కుజుడు ఉండటం వలన ఆదాయం పెరుగుతుంది. కన్యరాశివారికి ఈ నెలలో కెరీర్ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. పదవ ఇంట్లో కుజుడు ఉండటం వలన పదోన్నతి అవకాశాలు లభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగులకు స్థల మార్పిడి సంభవం. కొత్త ప్రాజెక్టులు చేపడతారు. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. ఉన్నత అధికారుల మన్ననలు పొందుతారు. కార్యాలయంలో మార్పులు చేర్పులు జరుగుతాయి. వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపడతాయి. కొత్త టెక్నాలజీని అభ్యసిస్తారు. విదేశీ కంపెనీల నుండి ఆఫర్లు వస్తాయి. జాయింట్ వెంచర్ ప్రాజెక్టులు చేపడతారు. IT రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు. ఫ్రీలాన్సింగ్ పనులు లాభదాయకంగా ఉంటాయి. కన్సల్టెన్సీ సేవలకు డిమాండ్ పెరుగుతుంది. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి వేతన వృద్ధి. కొత్త శాఖలు ప్రారంభిస్తారు. కన్యరాశివారికి ఫిబ్రవరిలో వ్యాపారపరంగా పరిశీలిస్తే వ్యాపార రంగంలో మంచి పురోగతి ఉంటుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. భాగస్వాముల సహకారం లభిస్తుంది. వ్యాపార విస్తరణకు అనుకూలం. కొత్త శాఖలు ప్రారంభిస్తారు. ఆన్లైన్ వ్యాపారం వృద్ధి చెందుతుంది. విదేశీ వ్యాపార అవకాశాలు లభిస్తాయి. స్టాక్ మార్కెట్ లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెడతారు. వ్యాపార ప్రయాణాలు ఫలప్రదంగా ఉంటాయి. కొత్త ఉత్పత్తులు ప్రవేశపెడతారు. మార్కెటింగ్ వ్యూహాలు విజయవంతమవుతాయి. ప్రకటనల ద్వారా వ్యాపారం పెరుగుతుంది. బ్రాండ్ విలువ పెరుగుతుంది. కస్టమర్ బేస్ విస్తరిస్తుంది. కన్యరాశివారి ట్రేడింగ్ విషయానికి వస్తే ఈ నెల ట్రేడింగ్ మరియు పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్ లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి. దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలం. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెడతారు. మ్యూచువల్ ఫండ్స్ పెట్టుబడులు ఫలప్రదంగా ఉంటాయి. బంగారం లేదా వెండి పెట్టుబడులు లాభదాయకం. కమోడిటీ మార్కెట్ ట్రేడింగ్ లాభదాయకంగా ఉంటాయి. విదేశీ కరెన్సీ లావాదేవీలు జాగ్రత్తగా చేయాలి. స్టార్టప్ కంపెనీలలో పెట్టుబడులు పెడతారు. పాత పెట్టుబడులు మంచి లాభాలనిస్తాయి. ఇన్సూరెన్స్ పాలసీల్లో పెట్టుబడులు పెడతారు. నిపుణుల సలహాలు తీసుకుంటారు. పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ మెరుగుపడుతుంది. రిస్క్ మేనేజ్మెంట్పై దృష్టి పెడతారు. పెట్టుబడుల వైవిధ్యీకరణ చేస్తారు. స్మార్ట్ ఇన్వెస్టింగ్ స్ట్రాటజీస్ అనుసరిస్తారు. మార్కెట్ ట్రెండ్స్ నిక్షుణ్ణంగా అధ్యయనం చేస్తారు. కన్యరాశివారి ప్రయాణం విషయానికి వస్తే ప్రయాణాల విషయంలో ఈ నెల అనుకూలంగా ఉంటుంది. వ్యాపార నిమిత్తం విదేశ ప్రయాణాలు చేస్తారు. కుటుంబంతో కలిసి వినోద ప్రయాణాలు చేస్తారు. తీర్థయాత్రలు చేస్తారు. విదేశీ విద్య ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. విదేశాల నుండి శుభవార్తలు వింటారు.
ప్రవాస భారతీయులకు స్వదేశ సందర్శన అవకాశాలు. విదేశీ వీసా దరఖాస్తులు ఆమోదం పొందుతాయి. విదేశీ పెట్టుబడులు ఆకర్షిస్తారు. అంతర్జాతీయ వాణిజ్య అవకాశాలు లభిస్తాయి. విదేశీ భాగస్వాములతో ఒప్పందాలు. ప్రభుత్వ పరంగా విదేశ ప్రయాణాలు చేస్తారు. కన్యరాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ప్రేమ విషయాలలో సంతృప్తికరమైన నెల. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడతాయి. పాత ప్రేమ సంబంధాలు బలపడతాయి. ప్రియమైన వారితో సమయం గడుపుతారు. రొమాంటిక్ ప్రయాణాలు చేస్తారు. ప్రేమలో ఉన్నవారికి వివాహం కుదురుతుంది. కుటుంబ సభ్యుల ఆమోదం లభిస్తుంది. ప్రేమ వివాహాలకు అనుకూలం. రొమాంటిక్ సర్ప్రైజ్లు ఇస్తారు లేదా పొందుతారు. ప్రేమికుల మధ్య అవగాహన పెరుగుతుంది. భావోద్వేగ అనుబంధం బలపడుతుంది. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. ఇక వైవాహిక జీవితంలో సంతోషకరమైన క్షణాలు. జీవిత భాగస్వామితో సామరస్యం పెరుగుతుంది. కుటుంబ బాధ్యతలు పంచుకుంటారు. పిల్లల భవిష్యత్తు గురించి చర్చిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాలలో పాల్గొంటారు. జీవిత భాగస్వామి వృత్తి లేదా వ్యాపారాభివృద్ధి. సంయుక్త కుటుంబంలో సామరస్యం. వైవాహిక జీవితంలో కొత్త అనుభూతులు. రొమాంటిక్ ప్రయాణాలు చేస్తారు. కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేస్తారు. ఆర్థిక నిర్ణయాలు కలిసి తీసుకుంటారు. వైవాహిక బంధం మరింత బలపడుతుంది. కన్యరాశివారికి ఈ నెల ఆరోగ్యపరంగా ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. నియమిత వ్యాయామం చేయండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. జీవనశైలి మార్పులు అవసరం. యోగా లేదా ధ్యానం అలవాటు చేసుకోండి. నిద్ర సమయాన్ని క్రమబద్ధం చేసుకోండి. ఒత్తిడిని నియంత్రించండి. నియమిత వైద్య పరీక్షలు చేయించుకోండి. మానసిక ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. పాత వ్యాధులు నయమవుతాయి. ఇమ్యూనిటీ పెంచుకోండి. ఆయుర్వేద చికిత్సలు ప్రయోజనకరంగా ఉంటాయి. వ్యాయామం ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుంది. కన్యరాశివారి విద్యార్థులు విషయానికి వస్తే ఈ నెల విద్యార్థులకు మంచి కాలం. పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. విదేశీ విద్య ప్రయత్నాలు ఫలిస్తాయి. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. విద్యా రుణాలు మంజూరు అవుతాయి. రీసెర్చ్ ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. కొత్త భాషలు నేర్చుకుంటారు. ఆన్లైన్ కోర్సులు పూర్తి చేస్తారు. అకడమిక్ అచీవ్మెంట్స్ సాధిస్తారు. నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు. కన్యరాశివారు పాటించవలసిన పరిహారములు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన పరిహారం చేయండి. బుధవారం నాడు గణపతికి దూర్వ సమర్పించండి. శివునికి పాలాభిషేకం చేయించండి. నవగ్రహ శాంతి పూజలు నిర్వహించండి. హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. దుర్గా సప్తశతి పారాయణ చేయండి. శనివారం రోజున పిల్లులకు ఆహారం పెట్టండి. గురువారం నాడు పసుపు కుంకుమ దానం చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.